తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
మాజీ యంయల్ఎ ప్రతాప్ రెడ్డిపై రెచ్చిపోయిన మన్నెమాల సుకుమార్ రెడ్డి. విలేఖర్ల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అన్నీ నా భుజాన వేసుకుని మోస్తే ఇదేనా న్యాయం? ఏం తప్పు చేశానని వైసీపీ నన్ను సస్పెండ్ చేసింది. మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి ఆవేదన. మున్సిపాలిటీ నుంచి దండుకున్న లంచాలు అడిగినందుకా, రిజిస్టర్ ఆఫీస్లో దండుకున్న వాటిల్లో వాటా అడిగినందుకా, బారు యజమానుల వద్ద దండుకున్న వాటిల్లో అడిగినందుకా, రియల్ ఎస్టేట్ వారి వద్ద తీసుకున్న వాటిల్లో వాటా అడగలేదనా? నువ్వు సై అంటే నేను సై ప్రతాప్ రెడ్డి. ఎక్కడికైనా వస్తా సుకుమార్ రెడ్డి ఏంటో ప్రతాప్ రెడ్డి ఏంటో తేల్చుకుందాం అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి, నా నెత్తినేసుకొని కేసులన్నీ జైలుకు పోయి నిన్ను కాపాడింది వాస్తవమా కాదా? నేను అడిగేది ఒకటే, దానికోసం సస్పెండ్ చేయించావా? ఈరోజు పార్టీ క్రమశిక్షణా చర్యలకి వ్యతిరేకంగా పాల్పడుతున్నాడు, అందుకని సస్పెండ్ చేయించానని చెప్పావు. మొన్న ఒకసారి చేయించు, ఇప్పుడు ఒకసారి చేయించు. ఎందుకంటే ఆడు సీఎంఓలో ఉండేటువంటి జగన్మోహన్ చుట్టూ ఉండేటువంటి అందరికీ బినామీ ఇతనే, కంప్లీట్ ఇతనే బినామీదారుడు వాళ్ళందరికీ. అందుకని ఇతను చెప్పిన మాట నడుస్తా ఉంది ప్రస్తుతం అక్కడ. ఓకే, పార్టీ అంటే క్రమశిక్షణ కమిటీ అంటే షోకాజ్ నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడిగి ఏమి తప్పు జరిగిందా అని అడిగి చేస్తారు నాకు తెలిసి ఏ పార్టీ అయినా. షోకాజ్ నోటీస్ లేదు, ఎక్స్ప్లెనేషన్ లేదు, నువ్వు చెప్తే సస్పెండ్ చేశారు, సంతోషం, నాకు విముక్తి కలిగించావు. ఎందుకంటే భగవంతుడు నాకు నీతో ప్రయాణంలో రెండోసారి ఎమ్మెల్యే అయిన వెంటనే నేను అసలు నీకు దూరంగా వెళ్ళిపోవాలా. ఎందుకంటే నేను ఫోటోలో వచ్చేది నీకు ఇష్టంలా, నేను ఫోటోలో కనపడేది నీకు ఇష్టంలా, మీడియాలో మాట్లాడేది నీకు ఇష్టంలా. ఎక్కడ సుకుమార్ రెడ్డి నాకు పోటీ అయిపోతాడో, ఎక్కడ నాకు ఎదిగిపోతాడో అని నేను ఎప్పుడు కూడా అన్నం పెట్టిన కూడిని ఎప్పుడు నేను మర్చిపోలా. విజ్ఞతతోనే వ్యవహరించా, ప్రాణాలకు తెగించి పనిచేసాం, విలువలతోనే పనిచేసాం. నువ్వు రూపాయి ఇస్తే ఆ రూపాయికి మాది పది పైసలు జోడీ చేసి ఖర్చు పెట్టాను తప్పితే ఒక్క పైసా నీ దగ్గర కానీ, నీతో పనిచేసిన నాయకులు కానీ, లేదా పార్టీలో నాయకులు కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ ఎక్కడైనా నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి విలువలతోనే వ్యాపారం చేసి సంపాదించుకున్నామని నిర్భయంగా ఎక్కడైనా చెప్తున్నాము. ఈ విషయాన్ని నువ్వు నువ్వు పెట్టించే ముగ్గురు చేత పోస్టులు పెట్టిస్తున్నావు పాపం. ఆ ముగ్గురు ఎందుకంటే నువ్వు చెప్పింది చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే పబ్బం గడుపుకోవాలి, ఒక ఆయనకి పబ్బం ఉందాడ బెంగళూరు ఇరుక్కున్నాడు.
ఎందుకంటే ఎనిమిది కోట్లు పెట్టించున్నావు పెట్టుబడి, దానికోసం ఏమైనా చేయాలి ఆయన, తప్పదు, ఆయన బతుకది. ఏ నేను ఎప్పుడు భయపడలా నీకు, నువ్వు తప్పు చేస్తే నిలదీసే చెప్పా. ఈరోజు బీద మస్తాన్ రావు గారు నా ఇంటికి వచ్చిన ఎర్రరెడ్డి గోవర్ధన్ రెడ్డి బతికే ఉన్నాడు. ఐదు కోట్ల రూపాయలు నాకు ఆఫర్ ఇచ్చారు, నేను అమ్ముడు పోలేవే ఆ రోజు. ఆ రోజు సుకుమారుడు తెలీదా డబ్బులు అమ్ముడు పోతే క్యారెక్టర్ ఏందనేది? నా నీతి విలువ నీకే చెప్పుకున్నావు కదా అందరికీ అమ్ముడు పోలే సుకుమారుడు అని. రెండు వేల పద్నాలుగు పదిహేను జులైలో విజయమాల్యా హోటల్లో ఆనం రామనారాయణ రెడ్డి గారు, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, ఈరోజు నారాయణ గ్రూప్ ఆఫ్ సిఈఓ, ఇద్దరు కూర్చొని మంత్రి గారు ఆ రోజు నారాయణ గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు కోట్లకు నువ్వు బేరం చేసుకొని పదిహేను కోట్ల రూపాయలు రామనాయుడు దగ్గర పెట్టుకొని నువ్వు పార్టీ మారేదానికి బెంగళూరు నుంచి అనంతపురం మీద నారాయణ గారి కారులో చంద్రబాబు ఇంట్లో పోతే నేను జూబ్లీ హిల్స్ కారు వేసుకొని వచ్చి నేను బయట నిలబడి నిన్ను వెనక్కి తీసుకొచ్చి, వాస్తవమా కాదా? నువ్వా పార్టీ కమ్ముడు పోయింది సుకుమార్ రెడ్డి. ఇదే నేషనల్ హైవేలోకి నారాయణ గారు వస్తే నన్నే పంపించి నీ ఇంటికి తీసుకొచ్చావు. నేను ఒకటే చెప్పా ఆనాడు, జగదీష్ని చైర్మన్ చేస్తే అప్పుడు ఆలోచిస్తాం సార్, ఇది మారేది కుదరదని చెప్పి మెలిగిపెట్టా. నా ఇంటికి రామనాయుడు గారు నారాయణ గారు ఆనాడు ఎవరిని పంపించారో, ఎన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఆఫర్ ఇస్తే కూడా నేను అమ్ముడు పోయినా లేదో నీ అంతరాత్మ తెలుసు. ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయి, ఎక్కడికి పోలా సుకుమారుడి క్యారెక్టర్ ఎక్కడ చచ్చిపోలా, నిజాయితీగానే ఉన్నాడు సుకుమార్ రెడ్డి. రైట్, నన్ను పక్కన పెట్టాలని చూసావు, నేను ఎక్కడా బాధపడలా, నా పని నేను చేసుకొని పోతున్నా. అధికారంలోకి వచ్చింది, వ్యాపారం మేము స్టార్ట్ చేసాం, రియల్ ఎస్టేట్ చేయలేదని మేము చెప్పలేదా? ఎక్కడైనా ఒక రైతుని నేను మోసం చేసినట్టు కానీ, లేదా నా కంపెనీలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటే ఏదైనా ఉంటే నేను సెటిల్ చేసుకొని నా బా నా తంటాలు నేను పడ్డన తప్పితే మమ్మల్ని బలవంతంగా కప్పాలు కట్టించుకున్న మాటకి సస్పెండ్ చేయించావా లేదా? నీ అంతరాత్మ సాక్షిగా చెప్పు. వంద సార్లు నిలదీశా నిన్ను, నువ్వు తప్పు చేస్తున్నావు, నీ స్థాయి వ్యక్తి, వేల కోట్లకు అధిపతివి, కావలిలో ఈ విధంగా లంచాలు తీసుకోవడం తప్పు. పదిహేను మంది శాసనసభ్యులు కావలికి నియోజకవర్గం పుట్టిన నాటి చరిత్ర నుండి ఈనాటి వరకు ముప్పై రెండు వేల పైచిలుక మెజార్టీతో నిన్ను ఓడించారు అంటే నువ్వు చేసిన అరాచక పాలనకి నిదర్శనమే నిన్న నిన్ను ఓటమికి తెలుసుకుంటే నువ్వు ఈ పాటు పడవు. నీ నోట్లోంచి ముందొస్తే కుక్కలకేసినట్టు కార్యకర్తలకు బిస్కెట్లు వేస్తే పనిచేస్తారబ్బా, గాలి ఉంటే ఓట్లు వేస్తారు, లేకపోతే మనం గెలిచేదా అని మాట్లాడేటటువంటి నరరూప రాక్షసుడు ఎలా ఉంటాడో రెండో మనిషి, ఆ మనిషి ప్రతాపడి మనసులో ఉంటాడు. వస్తా కావలిలో పార్టీని వదిలేసి బెంగళూరు వ్యాపారాలు చూసుకొని దోచుకునేవాడి నువ్వు.
అక్కడ సంపాదించే సీఎం అని జగన్మోహన్ అడ్డం పెట్టుకొని సంపాదించిన బినామీలకి నువ్వు కాపలాదారుడివి. నువ్వు అది నడుపుకుండేది, నేను కాదు. నేను ఎవరికి కాపలాదారుని కాదు. నా కష్టార్జితం. రియల్ ఎస్టేట్ చేయడం మేము తప్పు అని ఎవరైనా చెబితే మేము సిద్ధం చెప్పాం. ఈనాడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు మంత్రి నారాయణ గారు ఇచ్చినటువంటి సజెషన్ సూచనలు మనం పెట్టి రివ్యూలో కావచ్చు, స్థానిక శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి చేసినటువంటి సూచనలు సలహాలు తీసుకొని బెటర్మెంట్ ట్యాక్సా పెనాల్టీయా ఏదో ఒక నిర్ణయం జీవో వస్తే జీవో ప్రకారం మేమందరం కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పాం. ఇది పద్ధతి. అంతేగాని నీలాగా దౌర్జన్యాలు చేసి సంస్కృతి, విష సంస్కృతి నాటిందే కావలిలో నువ్వే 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 రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. కావలి ప్రజల కాడ దోచుకున్నది నువ్వే నువ్వే నువ్వే. నేను చెప్తున్నా, అది చెప్పవు సమాధానం. తిరిగి వచ్చి కుక్కలని చెప్పావు. ఖచ్చితంగా కుక్కలు విశ్వాసంగా పనిచేసినయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఐదు మంది సస్పెండ్ చేయి, నన్ను ఒక్కడిని సస్పెండ్ చేసావు, సంతోషం. వాళ్ళు ఎందుకు పాపం కాపాడుకోవాలి కూడా, మేము కాదంటే కదా. నువ్వు మగోడు అయి ఉంటే ఐదుగురిని సస్పెండ్ చేస్తుంటే నువ్వు నిజంగా నాయకుడివి, నేను కూడా ఒప్పుకుంటా దానికి. కక్ష కట్టావు ఎందుకంటే సుకుమార్ రెడ్డి అంటే భయం స్టార్ట్ అయింది నీ ఒంట్లో. ఎందుకు ఆ భయం? నిర్భయంగా ఉండు. జరిగింది, అయిపోయింది, కలిసి ప్రయాణం చేస్తాం, విడిపోయాం. మన నీ పని నువ్వు చేసి నా పని నేను చేసుకుంటున్నా. నేను కావ్య కృష్ణారెడ్డి గారికి అంతకు ముందు ఎలక్షన్ అయిపోయి పోతుంటే బీద రవిచంద్రకి నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చి టికెట్ కోసం ట్రై చేస్తానని చెప్పి పోస్టులు పెట్టించావు సోషల్ మీడియాలో. ఒక వ్యక్తి క్యారెక్టర్ని ఏ విధంగా నువ్వు అసనం చేసి క్యారెక్టర్ని ఏ విధంగా చంపేస్తావనే దానికి సోషల్ మీడియా వేదికగా నువ్వు ఏ విధమైన భాష ఉపయోగించి పెట్టించావో ఈ కావలి నియోజకవర్గంలో ప్రజెంట్ శాసనసభ్యులకు బ్రహ్మాండంగా తెలుసు. అలాగే కావలిలోని ప్రతి ఒక్కరికి తెలుసు, నేను చెప్పబల్లే. నువ్వు చేసిన అరాచకాలు, నేను ఏ దైవ కార్యం చేసినా నేను సహాయం చేసినటువంటి వ్యక్తుల్ని అయ్యా దేవుడికి సహాయం చేస్తారంటే చేయించుకున్నాను తప్పితే నీ మాదిరి చందాలు దండి బ్రహ్మోత్సవాలు నేను చేయలా. నీ పుట్టినరోజులకి చందాలు అనుకొని నేను చేయించుకోవాలా. పదకొండేళ్ళు పుట్టినరోజులు చేస్తే ప్రతి సంవత్సరం నా సొంత డబ్బులతోనే ఖర్చు పెట్టి చేశా. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి నాకు విలువ ఇలేదనో నాకేం చేయలేదని నేను ఎక్కడా చెప్పలే ఏ రోజు కూడా. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి నాకు విలువ ఇచ్చిన మాట వాస్తవం. నా చివరి జీవితం వరకు కూడా అతని ద్వారానే ప్రయాణం చేద్దాం, ఒక కుటుంబంలా కలిసిపోయాం, ఎదిగే మీ స్థాయికి అల్లూరు బైఫర్గేషన్ అయితే అవకాశం వస్తే కలిపేమన్నా లేదా ఎమ్మెల్సీ ఇప్పమన్న మాట వాస్తవం. రమ్మని చెప్పాడు, జరిగింది వాస్తవం.
ఇది వాస్తవం, ఇది కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే నువ్వు అవినీతి చేసింది ఏంది కావిల్ అనేది అందరికీ తెలుసు. గ్రావెల్లో ఏ విధంగా దోచుకున్నావు? సరే, నన్ను సస్పెండ్ చేసావు. ఒకటిన్నర సంవత్సరం బోగుల్లో గ్రావెల్ తోలుచుకున్నావు, ఎవరిని పెట్టి తోలుచుకున్నావు నీకు తెలుసు. దగదత్తులో గ్రావెల్ తోలుచుకున్నావు, అల్లూరులో తోలుచుకున్నావు. రెండు నెలలు వాడు వాడుకున్నావు, నన్ను పక్క నుంచి లాక్కుని రెండు నెలలు వాడిని అడ్డం పెట్టుకుని వాడిని వాడుకున్నావు. కావలిలోని ఏఎంసీ చనిపోయిన ప్రసాదం అడ్డం పెట్టుకొని రూరల్లో ఉండే ఇసుక నుంచి తీసుకొచ్చి కలిపి ఏ విధంగా నువ్వు వ్యాపారం చేసి డబ్బులు దండుకున్నావో, నీకు కలెక్షన్ ఎవరు తెచ్చిచ్చారో, నీకు ఏ విధమైన బిరుదు వచ్చిందో వాస్తవాలా కాదా తెలుసుకో. డబ్బులకు సుకుమారెడ్డి అమ్ముడు పోయాడని నువ్వు ఒక్కసారి నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటాను. నేను చెప్పిన చర్చావేదిక రావాలా, దానికి సమాధానం చెప్పాలా, నువ్వు కూడా తప్పుకుంటావా రాజకీయాలు శాశ్వతంగా? ఇది బహిరంగ సవాలు. లేదా నువ్వు ఇవన్నీ ముడుచుకొని ఈనాడు చంద్రబాబు నాయుడు కావలికి వచ్చాడు, సిట్ ఏర్పాటు చేస్తానని చెప్పాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు ఏ తప్పు చేయకపోతే నీ మీద సిబిసిఐడి ఎంక్వైరీ కానీ సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రాస్తావా? నీ సచీలత నిరూపించుకుంటావా? నేను బహిరంగ సవాలు విసురుతున్నా. అప్పుడు నేను రాజకీయాలకు శాశ్వతంగా తప్పుకుంటా. అంతేగాని ఒక క్యారెక్టర్ అసలం చేసేదానికి, ఒక క్యారెక్టర్ అసాల్ట్ చేసేదానికి నాకు కారులు లేవంట, నాకు కూటికి లేదంట, పోస్ట్ పెట్టాడు ఆ చెంచా చేత. ఆ చెంచా కూడా పుట్టున్నాడు నేను వ్యాపారం చేసే రోజు. నా పక్కనే కూర్చోన్నారు. ఏమా వేవాదనా తొంభై ఒకటి కార్లు ఉన్నాయా లేవా చెప్పు. ఎన్ని ఎకరాలు కల్చర్ చేస్తున్నాను అన్నాడు. నేను నూట ముప్పై రెండు ఎకరాలు ఆక్వా కల్చర్ చేస్తున్నాడు సుకుమార్ రెడ్డి. పంతొమ్మిది వందల తొంభై నుంచి వ్యాపారంలో ఉన్నాను నేను. ఇవాళ కొత్త ఎకరాల వ్యాపారంలో. తొంభై నాలుగులో కొండాపల్లిలో లేఅవుట్ వేసి ఎనిమిదిన్నర ఎకరా నేను. ఇవాళ ఇలా లేఅవుట్ దండోరు వేసుకోవాలా? నేను వ్యాపారం చేస్తున్నా. నీ ప్రతాప్ రెడ్డి చెంచాలారా పెట్టిన పోస్టులు. నీ ప్రతాప్ రెడ్డి కావలి నుంచి ఒకటిన్నర లక్షతో పోయా బెంగళూరుకి. ఏం వ్యాపారం చేశాడు? చాపలేసి వ్యాపారం చేశాడా? ఏం చెప్పండి. మేము మాట్లాడితే ఏమైపోతారు మీరు? దిగజారులు ఇంకా సుకుమార్ రెడ్డి పబ్లిక్గా మాట్లాడతా, ఏడకైనా వస్తా, ఏం భయపడ్డాను ఎక్కడ. చాలా విజ్ఞత వ్యవహరిస్తున్నా. కలిసి ప్రయాణం చేసాం, ఓర్పుగా ఉన్నా, సహనంతో ఉన్నా. నీచాతి నీచంగా పెట్టిస్తున్నావు నువ్వు పోస్టులో. ఇదే పని చేసావు. ఇదే మీడియా సమావేశంలో ఉండే విలేకరులు చెల్లెమ్మలు కావచ్చు, విలేకరులు కూడా నా గొడవ జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి.
నువ్వు పెట్టిన పోస్ట్ నుంచే ఎక్స్ప్లెనేషన్ అడిగా నేను ఆనాడు. నీ దగ్గర ఉన్న సోషల్ మీడియా చెంచాలు పెట్టుకొని పెట్టించావు నా మీద పోస్టులో. నా క్యారెక్టర్ ఎక్కడ పోదు. నేను నిత్యం ప్రజా జీవితంలో ఉన్నా, నమ్మిన నాయకుడు కార్యకర్తల కోసం పనిచేశా. నీకు నాకు గొడవ వచ్చిందే కార్యకర్తల కాడించే. అధికారం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల నాడు రామిరెడ్డి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టి నువ్వు లేఅవుట్లుగా డబ్బులు తీసుకోబాక, ఎక్కడా డబ్బులు తాకబాక, ఆ డబ్బులు కార్పస్ ఫండ్ లాగా ఉపయోగించి కార్యకర్తలకి నాయకులకి సాయం చేసుకుంటా పోదామని చెప్పి అనౌన్స్ చేస్తే అనౌన్స్ చేస్తే అక్కడి నుంచే మన ఇద్దరికి మూలం స్టార్ట్ అయింది గొడవ. మొట్టమొదటి లంచం రైస్ మిల్లల కాడ డబ్బులు తీసుకున్న విషయం బహిర్గతం అయ్యి నేను నిలదీసిన కాడి నుంచి నీకు నాకు గొడవ స్టార్ట్ అయింది. నువ్వు అమాయకుడిలాగా దండం పెట్టి అన్న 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 నవ్వి మమ్మల్ని అందరినీ వాడుకొని మా మీద ప్రయాణం చేసావు. మేమందరం కూడా చేసాం నిజాయితీగానే. నిన్నెక్కడా విమర్శించలా. నేను విమర్శలు స్టార్ట్ చేస్తే వేరే విధంగా ఉండదు రాజకీయం. నైతికంగా ఇంకా చచ్చిపోవాల సుకుమార్ రెడ్డి.